భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలంలో అనూహ్య ఘటన వెలుగులోకి వచ్చింది. మొబైల్ క్యాండిల్స్ వెలుగులో ఓ గర్భిణీకి ప్రసవం చేశారు. పురిటి నొప్పులు ఎక్కువైన ఓ గర్భిణీకి మారుమూల ప్రాంతంలో సెల్ ఫోన్ వెలుతురులోనే వన్ not eight సిబ్బంది ప్రసవం చేశారు. పాల్వంచ మండలంలోని గొత్తెకోయిపల్లె సీతారామపురం పూర్తిగా మారుమూల పల్లె. చుట్టూ ఎత్తైన కొండలు, దట్టమైన అడవి, కనీసం రోడ్డు కూడా సరిగా లేని ప్రాంతం. Are and B road వరకు చేరాలంటే ఐదారు కిలోమీటర్ల దూరం. అలాంటి ఈ గ్రామానికి చెందిన మడవి ఇడిమమ్మ అనే గర్భిణీకి ప్రసవ సమయం కావడంతో ఆదివారం తెల్లవారుజామున పురిటి నొప్పులు ప్రారంభమయ్యాయి. దీంతో కుటుంబ సభ్యులు వన్ not ఎయిట్కు కాల్ చేసి సమాచారం ఇచ్చారు. వెంటనే స్పందించిన లక్ష్మీదేవి పల్లిలోని వన్ not eight సిబ్బంది ఉపేందర్, ఈఎంటీ గుగులోత్ రాధ వెంటనే గ్రామానికి చేరుకున్నారు. ఇంతలో ఊరి శివారులోని వాగు వద్ద సాంకేతిక కారణాలతో వన్ not eight వాహనం నిలిచిపోయింది. ఆ ఊళ్ళో కనీసం కరెంట్ లేదు. దీంతో స్థానికుడి సాయంతో సెల్ ఫోన్ టార్చ్ లైట్ వెలుగులో కాలినడకన గర్భిణి ఇంటికి చేరుకున్నారు వన్ not eight సిబ్బంది. మరోవైపు ఇమిడమ్మకు నొప్పులు ఎక్కువయ్యాయి. దీంతో ఆమెకు వన్ not eight వాహనం వరకు తరలించేందుకు గ్రామస్తులు ప్రయత్నించినా సాధ్యం కాలేదు. అప్పటికే పురిటిబిడ్డ తల కొంచెం బయటికి రావడంతో ముందుకు తీసుకెళ్లడం ప్రమాదకరమని భావించిన వన్ not eight సిబ్బంది ఊర్లోనే కాన్పు చేసేందుకు సిద్ధమయ్యారు. వెంటనే ఏరియా డాక్టర్ గోపీచంద్ను సెల్ ఫోన్ ద్వారా సంప్రదింపులు జరిపారు. సెల్ ఫోన్ ద్వారా డాక్టర్ సలహాలు సూచనలతో ఫోన్ టార్చ్ వెలుతురులోనే సురక్షితంగా కాన్పు చేశారు వన్ not eight సిబ్బంది. పన్నెండు మగబిడ్డకు జన్మనిచ్చింది ఆ మహిళ. అనంతరం ప్రాథమిక చికిత్స అందించి తెల్లారిన తర్వాత తల్లి బిడ్డలను పాల్వంచ ప్రభుత్వాసుపత్రిలో చేర్పించారు. ప్రస్తుతం తల్లి బిడ్డలు ఆరోగ్యంగా ఉన్నట్లు వైద్యులు తెలిపారు. వైద్యుడి సలహాలు తీసుకుని అత్యవసర సేవలు అందించిన వన్ not eight సిబ్బందిని గ్రామస్తులు, వైద్యాధికారులు అభినందించారు.
సోడే ఇడిమమ్మ అని చెప్పి తెల్లవారుజామున పురిటి నొప్పులు రావడంతో వన్ not eight వాళ్ళు వెళ్ళి తీసుకొస్తున్నప్పుడు మార్గం మధ్యలో వాళ్ళు డెలివరీ చేశారు. డెలివరీ చేసిన తర్వాత ఇక్కడ పాల్వంచ కమ్యూనిటీ హెల్త్ సెంటర్కి తీసుకొచ్చారు, గవర్నమెంట్ హాస్పిటల్కి.